Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా అండ్ టేస్టీగా పిల్లలకి చాలా చాలా ఇష్టమైన karaboondi కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపించేస్తాను, వచ్చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ముఖ్యంగా లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు ఇది. సో పిల్లలకైతే భలే నచ్చేస్తుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బూందీ. ఇంతేనండి, ఇవి ఉంటే సరిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు ఈ కర్రీ ప్రిపేర్ చేసేయచ్చు. ప్రాసెస్ అయితే చూసేద్దాము. నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వచ్చేయండి, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని కరివేపాకుని వేపేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఒకవేళ ఆనియన్స్ ఎక్కువ నచ్చవు అనుకుంటే కనుక ఒక చిన్న ఉల్లిపాయ ఫైన్గా చాప్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. సో ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి టర్న్ అవగానే ఒక చిన్న సైజు టమోటోని ఈ విధంగా చాప్ చేసి వేసుకోవాలి. టమోటో అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా రెండు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు పసుపు వేసేసుకున్నాం కదా, అలాగే కారం కూడా వేసేసుకొని మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఇగోండి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఎందుకు అంటే ఈ Boondi Curry అనేది కొంచెం డ్రైగా చేద్దామని చెప్పేసి నేను తక్కువ వేస్తున్నాను. లేదు మీకు కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇక లాస్ట్లో బూందీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. బూందీ వేసిన తర్వాత కుక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లైట్గా క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఇంకా కుక్ చేస్తే సాఫ్ట్ అయిపోతుంది. సో ఇది వేసేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేయండి స్టవ్ ఆఫ్ చేసి. ఇదిగోండి ఈ విధంగా అయిపోతుంది. ఇది మనకి సైడ్ డిష్గా బాగుంటుందండి. అంటే రసం లాంటిది, టమాటో రసం కానీ మామూలు చారు కానీ చేసుకునేటప్పుడు సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే మార్నింగ్ కూడా మామూలుగా మజ్జిగనాలు గట్రా తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇది బాగా ఫేవరెట్. పిల్లలకి ఇచ్చేటప్పుడు పైన పచ్చిమిర్చి వేయకుండా ఇవ్వండి, బాగుంటుంది. లంచ్ బాక్స్కి అయితే the best అని చెప్పొచ్చు, తొందరగా అయిపోతుంది. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఉంటా ఫ్రెండ్స్.